నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి రెండు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఆరు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై రూపాయల ఎనభై ఆరు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పదహారు పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి రెండు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.